మద్యం మత్తు ఎక్కడికైనా తీసుకెళ్తుంది. అవతల వ్యక్తి ప్రాణాలని తీసేందుకు కూడా వెనకాడట్లేదు. అది కూడా పద్నాలుగేళ్ల వయసున్న పిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళు కూడా మద్యం మత్తులో ఊగి తేలుతున్నారు, తాగి ఊగుతున్నారు. తాజాగా ఒక ఇరవై రూపాయల కోసం మద్యం మత్తులో పద్నాలుగేళ్ల బాలుడి మీద బ్లేడ్తో దాడి చేశాడు ఒక బాలుడు. ఒక రకంగా పద్నాలుగేళ్ల వయసు లోపు వాళ్ళకి మద్యం విక్రయించబడదు అనేది వైన్ షాపుల దగ్గర ఉంటుంది. వీళ్ళ వయసు పద్నాలుగేళ్ళు అనట. మరి పద్నాలుగేళ్ల వయసుకి ఆ బాలుడు మద్యం మత్తులో ఉన్నాడు అంటే అతనికి, ఆ పిల్లాడికి మద్యం ఎవరు విక్రయించారు, ఎలా వచ్చింది? మద్యం మత్తులో పద్నాలుగేళ్ల బాలుడు ఇరవై రూపాయల కోసం క్రీడా పాఠశాల విద్యార్థిపై బ్లేడ్తో దాడి చేసిన ఘటన అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో చోటు చేసుకుంది. అరకులోయలోని గిరిజన సంక్షేమ క్రీడా పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుకుంటున్న ఒక బాలుడు క్రీడా సామాగ్రి కొనేందుకే కొనేందుకు ఇద్దరు స్నేహితులతో కలిసి స్థానిక బజార్కు వచ్చాడు. అదే సమయంలో అరకులోయకి చెందిన పద్నాలుగేళ్ల బాలుడు మద్యం మత్తులో అక్కడే ఉన్నాడు. క్రీడా పాఠశాల విద్యార్థి దగ్గర డబ్బులు ఉండడాన్ని గమనించి ఇరవై రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశాడట. ఎందుకు ఇవ్వాలి అని అడగడంతో వారి మధ్య గొడవ జరిగింది. ఈ గొడవలో తన దగ్గర ఉన్న బ్లేడ్తో ఆ విద్యార్థి గొంతుపై దాడి చేశాడు. స్థానికులు క్షతగాత్రుని వెంటనే అరకులోయ ప్రాంతీయ ఆసుపత్రికి అయితే తరలించారు. చర్మం పై భాగాన మాత్రమే గాయం కావడంతో పెద్ద ప్రమాదం అయితే ఏం కాలేదు. కానీ దాడి చేసిన బాలుడి ఇంటికి వెళ్ళాక భయంతో బ్లేడ్తో తన గొంతును తానే కోసుకున్నాడు. ఇతడికి కూడా చర్మంపై పై భాగాన్ని గాయం అయ్యింది అనేది అక్కడ కూడా ప్రమాదం తప్పిందట. ఏది ఏమైనా ఇక్కడ విషయం ఏంటంటే ఇది అరకులోయ ప్రాంతంలో జరిగింది. ఓకే, మరి ఇక్కడ నిజంగా వీళ్ళు మద్యం మత్తులోనే ఉన్నారా, ఈ దారుణం చేసుకున్నారా, లేదంటే ఇప్పుడు పిల్లలు గంజాయికి కూడా అలవాటు పడుతున్నారు, దీని వెనక ఆ కోణం కూడా ఏదైనా ఉందా? లేదు, ఈ పద్నాలుగేళ్ల బాలుడు అనేది అయితే క్లియర్గా రాస్తున్నారు. ఇద్దరు పద్నాలుగేళ్ల బాలుడే, ఆ మద్యం మత్తులో ఉన్నవాడు పద్నాలుగేళ్ల బాలుడే, ఈ వేరే విద్యార్థి పాపం గాయపడిన విద్యార్థి కూడా పద్నాలుగేళ్ల బాలుడే. ఆ వయసులో వాళ్ళకి ఈ మద్యం ఎక్కడి నుంచి దొరుకుతోంది, అసలు మద్యం ఎంత పని చేస్తోంది అనేది. ఓకే, పెద్దవాళ్ళు వాళ్ళు తాగేసి భార్యల మీద గొడవలు చేయడం ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు చిన్నారుల్లో కూడా ఈ దారుణాలు చోటు చేసుకోవడం, దీని మీద ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి.